Maharashtra assembly ఎన్నికల్లో మహాయుతి అంటే Bharatiya Janata Party, Shinde Shiv Sena and NCP Ajit Pawar, ఈ మూడు కూటమిగా ఏదైతే మహాయుతి అని కంటెస్ట్ చేశాయో ల్యాండ్ స్లైడ్ విక్టరీ అండి. 90% స్ట్రైక్ రేట్ అనమాట. అంటే ప్రజలందరూ ఎంత అఖండ మద్దతు తెలిపారు మహాయుతి అంటే భారతీయ జనతా పార్టీ అండ్ షిండే శివసేనకిను అజిత్ పవార్కి ఎన్సిపికి. సో అక్కడ కాంగ్రెస్ చాలా నీచ రాజకీయాలు చేసింది. మనం చూసాం మొన్నటికి మొన్న లోక్సభ ఎలక్షన్స్ అప్పుడు కూడా కుల చిచ్చు పెట్టింది, మతాల చిచ్చు పెట్టి మత రాజకీయాలు కుల రాజకీయాలు కాంగ్రెస్ చేసి అక్కడ ఆఖరికి రాజ్యాంగం కూడా తీసుకుని చేత్తో పట్టుకుని రాహుల్ గాంధీ గారు భారతీయ జనతా పార్టీ వస్తే రిజర్వేషన్స్ తీసేశారు అని తప్పుడు ప్రచారం చేసి ఆఖరికి వీళ్ళు ఏ విధంగా అయితే వీడియోని వాళ్ళు కట్ చేసి ఎడిట్ చేశారంటే ఎంత దారుణంగా. అమిత్ షా గారు ఏమన్నారంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా 4% అంటే ఒక మత ప్రాతిపదికన రిజర్వేషన్స్ ఉండకూడదు అన్నది రాజ్యాంగం మనకు చెప్తుంది. అది 4% రిజర్వేషన్స్ ఏదైతే ముస్లిమ్స్కి ఇస్తున్నారో ఆ మత ప్రాతిపదికన ఉండకూడదు అన్నదానికి ఆ 4% ముస్లిం రిజర్వేషన్ అన్నది ముస్లిం వరకు కట్ చేసి రిజర్వేషన్స్ తీసేస్తాము అని చెప్పి ఎడిట్ చేసి మొత్తం అంతా వైరల్ చేయడం. అది న్యాచురల్గా కొందరు పాపం అపోహ పడతారు కదా, కొంచెం నేమో నిజంగా రిజర్వేషన్స్ తీసా అది కొంత అపోహలో పడ్డారు. అబ్కీ బార్ 400 పార్ అన్నదానికి కొంచెం తగ్గి, కానీ భగవంతుడు ధర్మం వైపు ఉంటాడు కాబట్టి మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వమే కేంద్రంలో మూడవసారి చాలా సక్సెస్ఫుల్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది. మరి వెంటనే అదే సంవత్సరంలో 6 నెలలు తిరగకుండానే ఇప్పుడు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఇంత స్వీప్ ఏంటి అంటే ప్రజలు గమనించారు, వాళ్ళు గ్రహించుకున్నారు కూడా. అంటే ఏదైతే తప్పుడు ప్రచారం కాంగ్రెస్ చేస్తోందో ఆ మిత్రపక్షం పార్టీలు దానికి గట్టి చెంపదెబ్బ కొట్టారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం ఉద్ధవ్ ఠాక్రే ఎంత నీచ రాజకీయాలు. మొదట్లో భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టి ఎలక్షన్స్కి వెళ్ళి ఎలక్షన్స్లో విజయం సాధించిన తర్వాత తనకే ముఖ్యమంత్రి పదవి కావాలి అని చెప్పి ఆ విధంగా ఇందులోంచి అంటే మనం గెలిచిన కూటమి నుంచి విడిపోయి కాంగ్రెస్తో చేతులు కలపడం అది ఎంత దారుణమైన పరిస్థితులు. సో అలాంటి నీచ రాజకీయాలు చేసిన ఉద్ధవ్ ఠాక్రే శివసేనకి గట్టిగానే ప్రజలు బుద్ధి చెప్పారండి. మహిళలు అత్యధికంగా భారతీయ జనతా పార్టీ లెడ్ ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఈసారి మహారాష్ట్రలో మహిళల ఓటింగ్ శాతం 7% పెరిగింది. ఫడ్నవీస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. 288 అసెంబ్లీ స్థానాలకి గాను 231 మామూలు విషయం కాదు. ఒక మంచి పథకం ఒకటి ప్రజల్లోకి చాలా బాగా వెళ్ళిందండి. అదేంటి అంటే లాడ్లీ బెహ్నా. అది అర్హురాలైన ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇవ్వడం. ఇది చాలా బాగా చేరింది కూడా ఈ స్కీమ్ ప్రజల్లోకి. నరేంద్ర మోదీ గారి వాదన ఏక్తో సేఫ్ హై అన్నది కూడా, అంటే ఓబీసీలని దళితుల్ని కూడా విభజించకూడదు కులగణన చేసి, దానివల్ల నష్టపోతాం అన్న ఒక వాదన ఏదైతే ఉందో అది కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. అండ్ యోగిజీస్, అది కూడా యోగి గారు చెప్పింది కూడా బటింగేతో కటింగే, ఇది కూడా చాలా సూపర్ సక్సెస్ అయింది అనే చెప్పాలి. మనం ఈ టైంలో అప్రిషియేట్ చేయాల్సిన మరొక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు. అంటే మిత్ర ధర్మాన్ని పాటిస్తూ ఆ అలయన్స్కున్న నీతికి కట్టుబడి ఎన్డీఏ కూటమి తరపున మహారాష్ట్రకి వెళ్ళి అక్కడ వారు క్యాంపెయినింగ్ చేశారు. ఆ క్యాంపెయినింగ్లో జనసేన, షిండే సేన అన్నది ఒక సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి పుట్టాయి అన్న అతని వర్డ్స్ ఏదైతే ఉన్నాయో ఆ మాటలు చాలా వైరల్ అయ్యాయి. నిజంగా సనాతన ధర్మ పరిరక్షణకి నడుం బిగించిన వ్యక్తులలో ఒకరు పవన్ కళ్యాణ్ గారు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ 9 స్థానాలకి కూడా ఈ ఉప ఎన్నికల్లో స్వీప్ అండి. యోగి ఆదిత్యనాథ్ గారికి మళ్ళీ అందరూ పట్టం కట్టారు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుస్తుంది ఏది అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా కాంగ్రెస్ ముక్త్ భారత్ వెంపు అడుగులు పడుతున్నాయన్నమాట. సో జై హో, జై హింద్, జై భారత్.